నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పటివరకు మనం చాలా చూసుకున్నాము, బిజినెస్ ఎలా సక్సెస్ అవ్వాలి, అప్పులు ఎలా తీర్చుకోవాలి, స్థిరంగా లక్ష్మీదేవి ఎలా ఉండాలి అనేది.
అవును,
ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఒక్కరిలో అంటే పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్, విద్య అనేది చాలా కష్టమైపోయింది పిల్లలకి. ఎంతగానో కష్టపడుతున్నారు, అయినా ఎగ్జామ్స్ టైంలో ఫెయిల్ అవుతుంటారు స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ. మరి వారి పైన సరస్వతీదేవి కటాక్షం ఉండకపోవడమా, లేకపోతే వారి బ్రెయిన్లో అంత మెమరీ పవర్ లేకపోవడం వలన ఏ పరంగా అని అంటారు?
చాలా మంచి ప్రశ్న అమ్మా. సరస్వతి అనుగ్రహం ఉంటే మనకి విద్య వస్తుంది అనేది మన నానుడి. అలానే విద్యలకి గణపతిని కూడా బాగా పూజ చేస్తూ ఉంటాం.
అవును గురుగారు,
చూడండి, చిన్న పిల్లల్ని కూర్చోబెడతాం గణపతి పూజకి తప్పనిసరిగా. ఇంట్లో పెద్దవాళ్ళతో పాటు పిల్లల్ని కూర్చోబెట్టి గుంజులు తీయిస్తాం, బుక్స్ పెట్టి పూజ చేయిస్తాం.
బుక్స్ కూడా.
మనం నిజంగా ఒక మాట చెప్పాలంటే మూలా నక్షత్రంలో దసరాలో మూలా నక్షత్రం అని చెప్పి సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రం వస్తుంది. ఆ రోజున పూజ చేసేదానికంటే కూడా వినాయక చవితికి ఎక్కువగా పిల్లల్ని కూర్చోబెట్టి పూజ చేయిస్తూ ఉంటాం.
అవును.
అంటే గణపతి వల్ల కూడా మనకి విద్య సంప్రదిస్తుంది, తప్పనిసరిగా వస్తుంది, మంచి విఘ్నాలు పోయి మంచి విద్య వస్తుందని. ఇక్కడ చాలామంది చదువుకుంటున్నారు, కష్టపడుతున్నారు, చదువుతున్నారు, కష్టపడుతున్నారు, చదువుతున్నారు, కానీ ఎగ్జామ్ టైంకి వెళ్ళేసరికి మర్చిపోవటం, ఫెయిల్ అయిపోవటం, దీనివల్ల కూడా ఆత్మహత్యలు జరిగినటువంటివి చాలా ఉన్నాయి పిల్లలు.
ఫెయిల్. అవును గురుగారు, చాలా జరిగాయి.
ఇక్కడ ముఖ్యంగా నేను చెప్తాను, కష్టపడి పని చేస్తే ఏవి కావు. చదివినా కూడా, కష్టపడి చదివినా కూడా ఏమీ కావు. మరి ఎలా చదివితే అవుతాయి? ఇష్టపడి చదివితేనే వస్తుంది.
ఓకే, నిజమే.
అవునా? కష్టపడితే ఏం వస్తుంది? కష్టం మాత్రమే వస్తుంది.
అవును,
ఇష్టపడితే కష్టం కూడా కనపడకుండా వెళ్ళిపోతుంది. ముఖ్యంగా తప్పనిసరిగా ఇప్పుడు మనం చదువుతున్నది మన బ్రెయిన్కి ఎక్కాలి అంటే 24 గంటలు చదవాల్సిన అవసరం లేదు.
ఫలితం ఉంటుంది.
రోజులో గంట సేపు చదివినా సరే మన బ్రెయిన్లోకి ఎక్కాలి అంటే కంటెంట్ తెలుసుకుంటే ఎగ్జామ్ రాసి వస్తాం మనం.
అవును గురుగారు.
అవునా? ఇప్పుడు మనం సింపుల్గా చెప్పాలి అంటే ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఒక ఇదే ఉంది, ఒక వీడియోనే ఉంది. దీన్ని కంటెంట్ లాగా వాళ్ళ జనాలకి అంటే వాళ్ళ మనసులోకి హత్తుకునేలాగా చెప్పాలి అంటే కంటెంట్ మాత్రమే తెలుసుంటే చాలు తప్పనిసరి.
అవును.
అవునా? అలానే మనం చదువుకునేటువంటి చదువులో కూడా మన బ్రెయిన్కి ఎక్కాలి అంటే ముఖ్యంగా మనం మనస్ఫూర్తిగా చదవాలి. ఏ పని చేసినా మనసు పెట్టి చేయాలి అనేది అదే. మా పిల్లల్ని చదివిస్తున్నాం, ర్యాంకులు రావట్లేదు, చదివిస్తున్నాం, చదువు ఎక్కువ రాపాడించకండి పిల్లల్ని, ఎక్కువ బాధ పెట్టకండి. నిజంగా వాళ్ళు ఆడుకునే సమయంలో ఆడుకోవాలి. ఆడుకోవటం వల్ల కూడా వాళ్ళ శారీరకంగా వాళ్ళ అభివృద్ధి కలగడానికి ఆకలేస్తుంది, మంచిగా భోజనం చేస్తారు. మంచి ఎప్పుడైతే మనం తినేటువంటి తిండిలో జ్ఞానాన్ని పెంచేటువంటి శక్తులు కూడా ఉంటాయి.
అవును.
మన శరీరానికే కాకుండా మన మనస్సుకి, మన బ్రెయిన్కి ఇవ్వాల్సినటువంటి కొన్ని శక్తులు ఏవైతే ఉంటాయో అవి ఇచ్చేటువంటి శక్తులు కూడా మనం తినేటువంటి భోజనంలో తప్పనిసరిగా ఉంటాయి. అవునా? ఇప్పుడు కొంతమంది తినేటువంటి ఫుడ్ వల్ల వాళ్ళ ఆలోచన విధానం మారేటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. చూడండి, కొన్ని కొన్ని చోట్ల ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకమైనటువంటి ఒక ఆలోచన విధానం ఉంటుంది.
అవును.
సో అది ఏంటి, వాళ్ళు తినేటువంటి ఆహార పదార్థాలు వాళ్ళ ఆచారాల వల్ల కూడా ఉంటుంది తప్పనిసరిగా. అట్లానే ఆడుకునే సమయంలో ఆడించాలి, చదువుకునే సమయంలో మాత్రమే చదివించాలి. 24 గంటలు వాడు ఆడుకోవడానికి ఒక్క గంట సేపు కూడా బయటకు వదలకుండా కూర్చొని చదువుతావా లేదా అంటే వాడు ఏం చేస్తాడు?
బట్టి కొడతాడు.
అంతే, అంతమించి బట్టి కొడితే ఉంటుందమ్మా.
అవును.
మనస్ఫూర్తిగా చదివితే, మనసు పెట్టి చదివితే, ఇష్టపడి చదివితే కష్టం అనేది కనపడకుండా పోతుంది. మరి ఇంత చదువుతున్నా ఫెయిల్ అయిపోతున్నారు, మరి సరస్వతీదేవి అనుగ్రహం ఉండలేదా, జ్ఞాపక శక్తి ఉండలేదా అంటే, నిజంగా జ్ఞాపక శక్తి కానివ్వండి, చదువు మంచిగా మన మనస్సులో ఎక్కువగా నిండి ఉండడానికి జ్ఞానం కావాలి ముఖ్యంగా. అవునా? ఈ జ్ఞాన సంపద ఇచ్చేటువంటి ఒక దేవుడు ఉన్నాడు, ఆయనే మేధ దక్షిణామూర్తి ఆయన పేరు.
ఓకే.
మేధ అంటే మేధస్సు, అంటే దక్షిణామూర్తి అనేది శివుడి ఒక అంశ, ఈశ్వరుడి ఒక భాగం, ఒక అంశే దక్షిణామూర్తి అంటాం. మీరు ఎక్కువగా శ్రీకాళహస్తిలో ఈ మేధా దక్షిణామూర్తి విగ్రహాన్ని చూడవచ్చు.
ఓకే.
మన శివుని, ఈశ్వరుణ్ణి, శ్రీకాళహస్తీశ్వరుని ప్రదక్షిణ దర్శనం చేసుకొని బయటికి వస్తే మేధా దక్షిణామూర్తి విగ్రహం ఉంటుంది పెద్దది. ప్రతి గురువారం కూడా అక్కడ విశేషంగా చాలా అభిషేకాలు అవి చేస్తూ ఉంటారు మేధా దక్షిణామూర్తికి.
ఓకే.
మేధ అనేటువంటి ఆవిడ దక్షిణామూర్తి భార్య, ఇద్దరు కలిస్తే మేధా దక్షిణామూర్తి.
ఓకే.
ఈ మేధా దక్షిణామూర్తికి చేయటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మనో ఉత్సాహం పెరుగుతుంది, తేజస్సు పెరుగుతుంది, జ్ఞాన శుద్ధి కలుగుతుంది, జ్ఞాన వృద్ధి కలుగుతుంది. ఎవరితో ఇప్పుడు బాగా చదువుకునేటువంటి పిల్లవాడు ఉన్నా సరే కొంతమందికి అహంకారపూరితమైనటువంటి ప్రవర్తన ఉంటుంది. ఇక్కడ చదువు ఎప్పుడు శోభిస్తుంది? చదువు కావాలి మనిషి, ప్రతి మనిషికి చదువు కావాలి. చదువుతో పాటు దాన్ని ఎప్పుడు శోభిస్తుందంటే విద్యా వినయేన శోభతే. విద్య ఎప్పుడు శోభిస్తుందంటే వినయం ఉన్న వాడి దగ్గర మాత్రమే శోభిస్తుంది. ఇప్పుడు నేనే చదువుకున్నానా అయితే ఏంటి అనుకున్న వాడి దగ్గర శోభించదు.
ఓకే.
అవునా? అహంకారం ఉండకూడదు కదా. అహంకారం ఏంటి? మనలో పుట్టి మనల్ని నాశనం చేసేటువంటి ఒక ఆయుధం, మనకి తెలియకుండా మనలో పుట్టేటువంటి ఒక ఆయుధం, శత్రువు ఓ మాట చెప్పాలంటే. కాబట్టి ఆ అహంకారాన్ని కూడా తీసివేసేసి ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, మాట్లాడితే వీటితో ఒక గంట సేపు మాట్లాడవచ్చు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కలుగజేసేటువంటి శక్తి ఒక మేధా దక్షిణామూర్తికి మాత్రమే ఉంది. అసలు ఇవేవీ లేకుండా పొద్దున్నే పిల్లలకి మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఒకటి ఉంటుంది. దాంట్లో 14 శ్లోకాలు ఉంటాయి.
ఓకే.
ఈ 14 శ్లోకాలు పొద్దున్నే వినిపించండి పిల్లలకి చాలు. పొద్దు పొద్దున్నే అంటే మీరు ఎట్లా పొద్దున్నే నిద్రలేపుతారు, వాడు చదవమని చెబుతున్నారు కదా, పొద్దున్నే లేచి ఒక గంట సేపు చదవమని చెబుతున్నారు కదా, ముప్పావు గంట చదివించి ఒక పావు గంట ఇవి వినిపించండి చాలు.
ఓకే.
హ్మ్.
తర్వాత మళ్ళీ 24 గంటలు ఎట్లా మిగిలిన 23 గంటలు రుద్దుతూనే ఉంటారు కదా పిల్లల్ని, అంత రుద్దాల్సిన అవసరమే ఉండదు, పరిస్థితి ఉండదు.
<chuckles> ఓకే.
తప్పనిసరిగా చదువుకున్నది ఎక్కడైతే ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత మర్చిపోతున్నారో అట్లాంటి వాళ్ళకి చాలా విశేషంగా ఈ మేధా దక్షిణామూర్తి స్తోత్రం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
హ్మ్.
అంతేకాకుండా మంచి సద్బుద్ధిని కలుగజేస్తుంది. ఇక్కడ ముఖ్యంగా స్నేహాలు, దుస్నేహాలు కూడా ఎక్కువగా ఉంటాయి పిల్లలకి. ఇప్పుడు ఉన్న జనరేషన్ ప్రకారం ఆలోచన పోకడలు మరీ విపరీతంగా ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి పక్కవాడు ఏదన్నా చెడుదారులు పెడుతున్నా ఇది చెడుదారి, ఇది ఈ దారికి వెళ్ళకూడదు, మంచి జ్ఞానమైనటువంటి మంచి మార్గంలో వెళ్ళాలి అనేటువంటి ఒక జ్ఞానాన్ని కూడా ఇచ్చేటువంటి వాడు మేధా దక్షిణామూర్తి.
హ్మ్.
విద్య, మంచి విద్య రావాలంటే ముఖ్యంగా మీకు దాంట్లో ఒక శ్లోకం ఉంటుందమ్మా. చిత్రం వటతరోన్మూలే వృద్ధా శిష్యా గురోర్యువ గురోస్తుమానో వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః అనేటువంటి ఒక శ్లోకం ఉంటుంది దీంట్లో, ఈ దక్షిణామూర్తి స్తోత్రంలో.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అదేంటి అంటే చిత్రం అంటే చూసేటువంటి ఒక దృశ్యం, వటతరోన్మూలే, వటతరం అంటే రావి చెట్టు కింద కూర్చొని ఉన్నారు.
ఓకే.
ఏమిటి?
హ్మ్.
వృద్ధా శిష్య గురోర్యువ, శిష్యుడు ఎక్కువ వయసుతో ఉన్నట్ట. వృద్ధా శిష్య, వృద్ధుడు శిష్యుడు.
హ్మ్.
మరి గురువుగారు ఎలా ఉన్నారు? గురుర్యువ, గురువు గారు యువకుడుగా ఉన్నాడు. అదే ఆదిశంకరాచార్య స్వామి వారు.
హ్మ్.
ఆయన చాలా చిన్న వయసు.
హ్మ్.
ఆయన దగ్గర చదువుకున్నటువంటి వాళ్ళల్లో చాలా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు ఆయన దగ్గర చదువుకున్నారు.
ఓకే. హ్మ్.
ఈ శ్లోకం కూడా తోటకాచార్యుడు అని చెప్పి ఆయన దగ్గర చదువుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆదిశంకరాచార్య స్వామి వారి దగ్గర ఒక శిష్యుడు ఉండేవాడు, ఆయన పేరే తోటకాచార్య.
ఓకే.
ఈ తోటకాచార్య గురించి రాసినటువంటి శ్లోకం అన్నమాట ఇది.
హుహు.
అది ఎలా ఉంది అంటే ఇద్దరు కూర్చొని ఉన్నారు, బాగా వృద్ధుడైనటువంటి శిష్యుడు, మంచి చిన్న వయసులో ఉన్నటువంటి గురువు గారు.
హ్మ్.
వృద్ధా శిష్య గురువువ గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా. ఎలా అంటే శిష్యుడికి ఉండేటువంటి అనేక రకాలైనటువంటి అనుమానాలు, డౌట్స్ ఉన్నాయి ఈయన మనసులో, అవన్నీ తీరిపోతూ ఉన్నాయి. ఎలా అంటే గురువు గారు మౌనంలోంచి ఈయనకు సమాధానాలు మొత్తం దొరుకుతున్నాయి.
ఓకే. హ్మ్.
గురోస్తు మౌనం వ్యాఖ్యానం, ఏం చేయటంలా మౌనంతోనూ వ్యాఖ్యానిస్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు.
హ్మ్.
శిష్యాస్తు అంటే శిష్యుడికి చిన్న సంశయ, చిన్నం అంటే పోవటం, సంశయాలు మొత్తం పోయినాయి. ఈయన కావాల్సిన డౌట్స్ మొత్తానికి క్లారిటీ వచ్చేసింది ఆయన మౌనంలోనే.
ఓకే.
అంటే Dakshinamurthy స్తోత్రాన్ని రచించింది ఆదిశంకరాచార్య స్వామి వారి.
<clears throat> హుహు.
అంత విశేషమైనటువంటి ఆదిశంకరాచార్య స్వామి వారి విరచితంలో ఉండేటువంటి ఆయన రచించినటువంటి వాటిల్లో మేధా దక్షిణామూర్తి అనేటువంటిది మేధస్సుని, యశస్సుని, వర్చస్సును పెంచేటువంటి శక్తి విపరీతంగా కలిగి ఉంటుంది. అది వింటుంటేనే వారి ముఖంలో తెలియనంత ఒక ముఖ వర్చస్సు పెరిగిపోతుంటుంది.
హ్మ్.
ముఖ్యంగా వేదం చదువుకునేటువంటి బ్రాహ్మణ పిల్లలు ఉంటారు కదా, ఈ బ్రాహ్మణ పిల్లలకి ముఖ్యంగా మొట్టమొదటిగా నేర్పేటువంటి ఒక శ్లోకాలు స్తోత్రాలు ఏమిటి అంటే మేధా దక్షిణామూర్తి.
అవును.
ఇప్పుడు చూడండి, 11 సంవత్సరాలు ఉపనయనం చేసి పాఠశాలలో వేస్తే వాడు 4 సంవత్సరాలు చదువుకొని వస్తాడు. ఈ 4 సంవత్సరాలు చదువుకున్న విద్య మొత్తం జీవితాంతకాలం గుర్తుంటుంది వీడికి.
హ్మ్.
ఇప్పుడు బీటెక్ చేసిన వాళ్ళని ఆ ఈ చెప్పమని చెప్పండి వరుస పెట్టి, లేదంటే ఏబీసీడి వరుస కంటిన్యూస్గా చెప్పమనండి ఎక్కడన్నా టక టక ఎక్కడ తణుకోకుండా. కానీ మరి వీడు ఎప్పుడో 11 సంవత్సరాలు అప్పుడు చదువుకొని 15 ఏళ్ళ వరకు చదువుకున్నటువంటి విద్యని వీడు జీవితాంతకాలం వీడి మైండ్లో పెట్టుకొని పెళ్ళి అంటే పెళ్లి చేస్తాడు, పూజ గణపతి పూజ అంటే గణపతి పూజ చేస్తాడు, ఏ పూజ పూజ చేస్తుంటే ఆ మంత్రాలు నోటికి వస్తూ ఉంటాయి. దానికి అర్థం, దానికి ఇదేమిటి?
హ్మ్.
దక్షిణామూర్తి మాత్రమే. అంటే దీన్ని బట్టి మనకేంటి, ఎగ్జామ్ హాల్కి వెళ్ళేంత వరకు, అక్కడ ఎగ్జామ్ రాసేంత వరకు కనీసం గుర్తుంటే చాలు.
అవును.
చిన్నప్పుడు చదువుకున్నటువంటి చదువుని ఇన్ని సంవత్సరాల పాటు ఒక మనస్సులో ఒక మైండ్లో ఉంచే శక్తి దక్షిణామూర్తికి ఉన్నప్పుడు ఎగ్జామ్ హాల్కి వెళ్ళి అక్కడ ఎగ్జామ్ రాసేంత వరకు ఉండేటువంటి శక్తిని ఇవ్వలేకపోతాడు భగవంతుడు.
<chuckles>
కాబట్టి మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినమని చెప్పండి పిల్లలకి.
ఓకే.
దానివల్ల తప్పనిసరిగా మంచి మేధస్సు పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఈ స్వామివారికి ధ్యానం చేసుకోవడం వల్ల, ఆయన స్తోత్రం వినడం వల్ల ప్రతి ఒక్కరూ మీ పిల్లలకి చెప్పండి, నేర్పించండి. వింటూ ఉంటే నోటుకొచ్చేటువంటి పద్య శ్లోకాలు ఇవన్నీ కూడాను నిజంగా దాంట్లో ఉండేటువంటి అక్షరాలు కొంచెం కష్టతరంగా ఉంటాయి, కానీ 100 సార్లు వింటే కూడా రాకపోతే ఇంకా మనం ఏం చేయలేం.
హ్మ్.
కానీ తప్పనిసరిగా వస్తూనే ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇక్కడ పిల్లలకి ఏంటంటే ఒక పాట విన్నారనుకోండి, వాడికి బ్యాగ్ ఇచ్చి మన స్కూల్ బ్యాగ్ ఇచ్చి తగిలిచ్చి వెళ్ళిపోరా స్కూల్కి వెళ్ళరా అంటే అదే పాట పాడుకుంటూ వెళ్తాడు. ఇంట్లో లాస్ట్ ఇక్కడి నుంచి ఏదైతే విని బయటికి వెళ్తున్నాడో అది పాడుకుంటూ వెళ్తూ ఉంటారు.
ఆ! హ్మ్.
ఏదైనా పని చేస్తున్నా కూడా పాడుతూ ఉంటారు, అవునా? అలానే ఇలాంటివి వినిపించడం ద్వారా వాళ్ళ నోటికి వస్తే, ఇలాంటివి వాళ్ళు స్పష్టంగా చెప్పగలుగుతూ ఉంటే స్కూల్లో కూడా మీ పిల్లలకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం వస్తుంది కదా ఆటోమేటిక్గా.
హ్మ్.
ఇప్పుడు మన సినిమాలో కూడా ఎక్కువగా చూస్తున్నాం, ఏదైనా సంస్కృతికి సంబంధించినటువంటిది, సంప్రదాయానికి సంబంధించినది, మన ధర్మానికి సంబంధించినటువంటి ఒక పాట పాడితేనే ఓ పెద్ద
అవును. <chuckles>
అప్రిసియేషన్ వస్తుంది, అవునా?
అవును.
అలాంటిది ఇలాంటి మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని మీ పిల్లల ద్వారా నిజంగా స్కూల్లో ఒక్కసారి చదివించగలిగినటువంటి శక్తి వరకు తీసుకెళ్ళగలిగితే వీళ్ళకెంత ప్రత్యేకమైన స్థానం వస్తుంది.
హ్మ్.
కాబట్టి పిల్లలకు నేర్పించండి. దీని ద్వారా పూజ చేసేటువంటి విధానం, పూజ చేయాలనేటువంటి ఒక ఆలోచన, ఒక మన హిందూ ధర్మం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా వీళ్ళకి అలవాటు అవుతూ ఉంటాయి.
ఓకే.
దీనికి వయసుతో సంబంధం లేదు.
హ్మ్.
చిన్న వయసు నుంచి చక్కగా 3 ఏళ్ళు వాళ్ళు మాట్లాడటం, నోటికి మాటలు వచ్చినప్పటి నుంచి ఈ శ్లోకాలు వినిపిస్తూ ఉండండి.
ఓకే.
చివరికి ఇవే హమ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు కొన్ని రోజుల తర్వాత పిల్లలు
హ్మ్. 2 ఇయర్స్ పిల్లలకి గూడా వినిపించొచ్చండి?
చక్కగా.
హ్మ్.
ఇది వినటం ద్వారా వాళ్ళ మనస్సు మారిపోతుంటుందమ్మా.
ఓకే.
తప్పనిసరిగా ఆధ్యాత్మికత వైపు మళ్ళుతుంది.
హ్మ్.
వాళ్ళు చేసేటువంటి పనిలో పవిత్రత తప్పనిసరిగా చేకూరుతుంటుంది. అంతేకాకుండా ప్రొద్దుపొద్దునే మన ఇంట్లో ఒక సౌండ్ ఏదైతే ఉంటుందో ఆ వైబ్స్ ఎలా ఉంటాయి ఇంట్లో, ఎంత బాగుంటుంది ఇంట్లో, ప్రశాంతంగా నిజంగా మనం బయటికి వెళ్తాం.
పాజిటివ్ వైబ్స్ అంతే. హ్మ్. హ్మ్.
సినిమా పాటలు విని బయటికి వెళ్ళడానికి, దేవుడు స్తోత్రాలు శ్లోకాలు విని బయటికి వెళ్ళడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును గురు.
అవునా? ఆ రోజు ఉండేటువంటి, అంటే ప్రొద్దున్నే లేచినప్పుడు మనం ఏమైతే చేస్తూ ఉంటామో దాని ఇంపాక్ట్ నైట్ పడుకునేంత వరకు ఉంటుంది కదా మనకి, మనిషికి. కాబట్టి మనం ఆ పవిత్రమైనటువంటి భావనతో బయటకు వస్తే తప్పనిసరిగా ఆ రోజంతా కూడా అలానే మంచిగా మనం అనుకున్న పనులు కూడా పూర్తవుతాయి.
ఓకే.
కాబట్టి పిల్లలకి మేధాదక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివించండి, వినిపించండి, నేర్పించండి. తప్పనిసరిగా వాళ్ళ భవిష్యత్తులో మంచి విద్యావంతులై వివేకవంతులు అవుతారు. విద్య ఒక్కటే కాదు, వివేకం కూడా పెరుగుతుంది దీనివల్ల. కాబట్టి ఇది చేయండి.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదండి, పిల్లలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. విద్య అనేది స్థిరంగా ఉండకుండా ఎంతో కష్టపడతారు, ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతారు. సో మేధా దక్షిణమూర్తి దేవుణ్ణి ప్రార్థించి ఆయన శ్లోకాలు విన్నారంటే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. క్లాస్ ఫస్ట్ కూడా మీరే రావచ్చు. ఓకే, తప్పకుండా ట్రై చేయండి. ధన్యవాదాలు.